హలో అండి అందరికీ, అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ మార్నింగే వెజిటేబుల్ రైస్తో నేను మీ ముందుకు వచ్చాను. స్క్రీన్లో చూపిస్తున్న ప్రకారం అయితే వెజిటేబుల్ రైస్ అయితే నేను ఎలా ప్రిపేర్ చేశాను, మీ దగ్గర ఉన్న వెజిటేబుల్తో అయితే మీరు ఈజీగా చేసుకోవచ్చండి. ఇవే యూస్ చేసి అని అయితే నేను చెప్పట్లేదు. మీ దగ్గర ఉన్న టొమాటోస్, ఆనియన్స్, చిల్లీస్తో అయినా మీరు చేసుకోవచ్చు అనమాట. నేను ఏ విధంగా నా వెజిటేబుల్ రైస్ అనేది ప్రిపేర్ చేశానో ఒకసారి చూడండి. ఈజీ టు వేలో అయిపోతుంది. మార్నింగ్ మార్నింగే మనకి లంచ్ బాక్స్లోకి అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం అలా చేసుకోవడానికి ముందుగా ఏంటంటే బిర్యానీ ఆకు అనేది తప్పనిసరిగా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత మనం ఏదైతే కట్ చేసుకుని పెట్టుకున్నామో కూరగాయలు, ఆనియన్స్ కానివ్వండి, చిల్లీస్, అలాగే టొమాటోస్, బంగాళదుంపలు, క్యారెట్, అలాగే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా మనకు తెలిసినవే కదండి. ఇవన్నీ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఈ రెండు అయితే కంపల్సరీగా ఉండాలండి. కొంచెం ఉంటే కనుక కరివేపాకు ఒక రెబ్బ తీసుకోండి, బాగుంటుంది. నేను అదేవిధంగా ఏంటంటే ముందు రోజు నైట్ నానబెట్టుకున్న పల్లీలు అనమాట, పల్లీలు కూడా వేసుకున్నాను. అవి కూడా బాగుంటాయి అనమాట. తినే టైమింగ్లో చక్కగా క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. అవి క్యాప్సికమ్ ఇవన్నీ కూడా అనమాట. ఇవి నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను చక్కగా ఫ్రెష్గా నేను కట్ చేసుకుని పెట్టుకొని ఇవన్నీ కూడా నేను యాడ్ చేసుకుని ఈ రైస్ అనేది అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన దగ్గర ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని షాహీ మసాలా అనేది ఉంటుందండి. నేను ఆల్రెడీ స్క్రీన్లో చూపించాను. ఆ మసాలా ఒక్కటి యూస్ చేయండి. మీ బిర్యానీకి కానీ, మీ వెజిటేబుల్ రైస్కి కానీ, మీ ఫ్రైడ్ రైస్లో యూస్ చేసే రైస్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మసాలాస్ అయితే మీరు యూస్ చేయనవసరం లేదు. ఆ ఒక్క మసాలా ఒక 2 స్పూన్స్ అనేది మీరు యూస్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని బాయిల్ చేయండి, బాగుంటుంది. ఒకసారి నేను స్క్రీన్లో చూపిస్తున్న విధంగా ఒకసారి చూడండి. అది కూడా నేను చూపిస్తున్నాను కదండి షాహీ మసాలా, అది ఒక్క 2 స్పూన్స్ సరిపోతుందన్నమాట. అది వేసుకుని అలా బాగా మిక్స్ చేసేసుకోండి. స్క్రీన్లో చూపిస్తున్న ప్రకారం అయితే మీరు చేయండి. మీ దగ్గర ఉన్న వెజిటేబుల్సే, నేను ప్రత్యేకంగా వేసిన వెజిటేబుల్సే ఉండాలి అని అయితే నేనైతే చెప్పట్లేదు. అలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం బిఫోర్గా మనం బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదండి రైస్, ఆ రైస్ కూడా చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. ఒకసారి చూడండి స్క్రీన్లో. అదేవిధంగా ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలండి. చూడండి ఒకసారి, ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను నేను. ఆ గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను అనమాట.
అలా వాటర్ తీసుకుని కొంచెం ఆ వాటర్ కూడా కొంచెం మరిగిన తర్వాత నేను రైస్ వేస్తున్నాను. స్క్రీన్లో చూపిస్తున్న ప్రకారం అయితే నేను చేస్తున్నానండి. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. నేను చేసే వీడియోలో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తే కనుక ఎవరు ఏమీ అనుకోవద్దు. రైస్ వేసిన తర్వాత అయితే రైస్తో చక్కగా అలాగా చక్కగా పొంగి బాగుంటుంది. అదేవిధంగా మనం సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే కనుక చక్కగా మగ్గి బాగుంటుందన్నమాట. నేను సిల్వర్ పాత్ర ఎందుకు తీసుకున్నానంటే కనుక సిల్వర్ పాత్రలో అయితే కుకింగ్ ఏదైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది రైస్ ఐటమ్స్. నేనైతే ఎక్కువ సిల్వర్ ఐటమ్స్ అయితే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి. సో దాని ప్రకారం అయితే నేను చేసిన వెజిటేబుల్ రైస్ అయితే ఎలా వచ్చింది, దానికి సపోర్టింగ్గా ఆనియన్ రైతా అనమాట నేను పక్కన ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో మాకైతే ఇలా లంచ్లోకి అయితే మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. మార్నింగ్ మార్నింగే కాబట్టి మాకు ఈజీ టు వేలో అయిపోతుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది.